హాయ్ గాయ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to our channel Vizag లో మీ అల్లరి పిల్ల. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా ఖుషిగా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు ఆఫీస్లోని సీక్రెట్ శాంటా సెలబ్రేట్ చేసేసుకున్నాము. అంటే క్రిస్మస్ స్పెషల్ అన్నమాట. నాకేం గిఫ్ట్ వచ్చిందో ఇంకా మిగతా వాళ్ళకి ఏమేమి వచ్చాయో అవి మీతో షేర్ చేస్తాను.
చూసారా ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో? I will show bangles.
వాళ్ళకి ఆల్రెడీ వ్లాగ్లో షూట్ చేస్తాను, అది రేపు అంటే ఈరోజు వస్తుంది వాళ్ళకి వ్లాగ్లో.
అవునా? క్లిప్స్ తీయండి, తీయండి, పక్కకు తీయండి.
బాబు మీ గిఫ్ట్లు ముందు తీసి చూడండి.
Clips, rubber bands
దీనికి ఇవన్నీ ఇచ్చాను, మీ అందరికీ తెలుసు కదా. తన రియాక్షన్ అయితే ఇలా ఉందన్నమాట.
and also the letter is very sweet you know.
చాలా
Come on, come on.
తను ఎంత పెద్ద లెటర్ రాసిందో నా కోసం.
హ్యాపీయా?
చాలా happy.
Merry Christmas.
Thank you so much.
A me gift చూపించండి. ఓన్లీ ఇలాగా.
Nail paint దీంట్లో ఎన్ని నెయిల్ పెయింట్స్ ఉన్నాయంటే
ఇది కూడా అదే.
అమ్మో బాబా బాగా ఉంది.
ఏ అక్క, మన ఇద్దరం పంచుకుందాం అక్క, ఓకేనా? ఇందులో
వస్తూనే ఉన్నాయి నాకు.
బాబు ఉన్నాయండి
ओ my God, ये क्या दो तीन साल के लिए दे दिए क्या?
लड़की लोग का मैचिंग रहता ना।
నాది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే.
మా ఈసారి నా పేరు సార్కి వచ్చింది, మా టీఎల్ అతను.
చేశాక
చూపించా ఆల్రెడీ బ్లాగ్ చూపించటు. వెంటనే నువ్వు కెమెరా తిప్పాలి.
తీసుకొస్తున్నాను.
అరే రారా సరే తింటు.
నాది కూడా అదే అక్క అనిపిస్తుంది.
ఏంటి? ఒక్క నిమిషం. ఇంకోరా.
అబ్బా మాంటిగా ఇవన్నీ సెట్,
జాగ్రత్తగా కింద పెట్టు, అది బరువుగా ఉంది, అందుకే ఇటు పెట్టాను పోనీ.
మిస్ అయిపోకూడదు ఇద్దరు కలర్స్.
ఓకే.
ఇవి అన్నీ అవే. అమ్మా
అమ్మో, ఏంటి నైల్ పాలిష్లు ఉన్నాయి అందులో?
ఇవి కూడా, ఇవి వేరు అవి వేరు.
ఇవి ఇవి వేరే, అవి వేరే.
అక్క నువ్వు నేను షేర్ చేసుకో.
ఆ, అందులో ఎవరెవరు
ఫోటోలు లేదు.
షాక్ అయిపోయాను.
వేసుకుంటారా వేసుకోరా?
వద్దు సార్, ఇవి చాలా ఎక్కువ అయిపోయినాయి.
ఇది నా ఇంకో గిఫ్ట్. ఈ బ్యాంగిల్స్ కూడా నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. వేసుకో నాకు కొన్ని బాగుంటాయి.
ఏ నీది పద్దు సాయంత్రం
నాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా బ్యాంగిల్స్ ఇయర్ రింగ్స్ ఇస్తే చాలా ఇష్టం.
ఏ నీ గిఫ్ట్ ఏది?
కొన్ని బాగా పగిలిపోయినాయి,
అయ్యో,
సరే మరి నేను లోపలికి వెళ్తాను.
కొన్ని పగిలిపోయాయి.
బా చూడన్నా తీసే వీడియో.
బాగున్నాయా?
ఏ నైస్, ఎవరు కొన్నారు ఇది?
ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాము.
Face toner, మాస్క్.
జీవాది అంటే
ఏదో స్టోరీ పెడతాను నువ్వు.
ఏ షాన్షా మంచి టేస్ట్ ఉందిరా, చూడండి.
బ్రేస్లెట్. ఏ ఇది ఓపెన్ చేయండి.
రోజులు అదే ఓపెన్ చేయవా?
నువ్వు తీసుకుంటే అయిపోయింది కదా.
ఏ నాకు ఇంకొక సిల్వర్ బ్రేస్లెట్.
కొనేస్తావా? నీకేట్రా ఎలాంటి కొని.
నేను ఇప్పుడు చేతికి ఎప్పుడు తీయను, ఇంకా సూపర్ ఉంది కదా. ఇందుకే ఇష్టం అని చెప్తాను సీక్రెట్ శాంటా. చూడు పెట్టండి.
మరి వచ్చేది అదే కదా.
అయిపోయింది, గిఫ్ట్స్ ఓపెన్ చేసాం. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ do watch. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఈరోజు వెళ్ళే టైం వచ్చింది. నాకు ఎప్పుడు ఇక్కడ కిందకు వచ్చేసాకనే గుర్తొస్తుంది, ఏం ఏమైనా అమ్మ పెడితే అది తినాలి కదా అని చెప్పేసి. ఎగ్ అయితే ఈరోజు పెట్టింది, ఓపెన్ చేసేద్దాం. మార్నింగ్ పెట్టింది, మార్నింగ్ తినమని ఇప్పటి వరకు తినలేదు. నాకు ఎగ్ అంటే చాలా ఇష్టం, తినేస్తాను హ్యాపీ హ్యాపీగా. వచ్చాను ఇంటికైతే. మా మమ్మీ అయితే టూ కేజీస్ చికెన్ తీసుకొని రమ్మని చెప్పేసి అన్నారు, తీసుకుని వచ్చేసి అనమాట. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, రేపు సాటర్డే చికెన్ అవైలబుల్గా ఉండదు కాబట్టి మమ్మీ అయితే ఇప్పుడు చపాతీ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా బ్లాగ్ కూడా నేను కంటిన్యూ చేస్తాను, ఎందుకు అంటే మన ఇంటి దగ్గర పండగ అవుతుంది అన్నమాట. సో మేము అక్కడ ఫాతియాకి వెళ్ళిపోతున్నాము. మమ్మీ అయితే హల్వా చేస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా ఇంకా ఏముంది, ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి రీల్స్ చేసుకుంటాను కొన్ని. ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చా కదా, రేపైతే మా కజిన్స్ వస్తున్నారన్నమాట పండగ అని చెప్పేసి మేము ఇన్వైట్ చేసుకున్నాము, మా ఇంటికి రావాలి అని చెప్పేసి డిన్నర్కి. ఈవినింగ్ స్నాక్స్ నుంచి డిన్నర్ అంత నైట్ కావాలి అది అవుతుంది దాని గురించి అని చెప్పేసి ఉంటారు. రేపటి బ్లాగ్లోనే మీకు అది షేర్ చేసుకుంటాను. డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. ఇది లివర్ చికెన్ది కర్రీ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ది కొంచెం కర్రీ ఉండిపోయింది, అది రోటీతో పాటు ఇప్పుడు తినేయాలి.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, ఇంకా పీస్ వెళ్ళలేదు నోట్లోకి, వేడిగా ఉంది కదా.
లాగించు లాగించు, బాగా లాగేస్తావులే బాగానే.
చికెన్ అంటే లాగే, నాకు చికెన్ అంటే చాలా ఇష్టం. అబ్బుతోని వీడియో కాల్ మాట్లాడుతున్నాం, కానీ మా మేమే కనిపిస్తాము, అబ్బు కనిపించరు. ఎందుకంటే ఆయన ఐలాండ్లో ఉన్నారనమాట, అందులో కెమెరా ఎలా ఉండదు. సో ఫోన్ అయితే ఎలా ఉంటుంది కానీ కెమెరా అనేది రిమూవ్ చేసేస్తారు. కానీ మీకు మా అబ్బుతోని మాట్లాడిస్తాను ఒకసారి. అబ్బు బోలో.
అదిగో
अल्लर पिल्ला को सपोर्ट करने वाले सबको thank you, thank you.
అయితే మా అబ్బుతో మాట్లాడించాను. అసలు ఎప్పుడు అసలు వ్లాగ్స్ అంటే ఇష్టం ఉండదు, కానీ అట్లా అల్లరి పిల్ల ఉందా అని అడుగుతారు ఇప్పుడు నన్ను కూడా. మా మమ్మీకి చెప్పినప్పుడు చాలా హ్యాపీ. మీరు అందరూ మంచి మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని బోల్డ్ అంత సపోర్ట్ని ఇచ్చేయండి నాకు. ఇంకా ఇప్పుడైతే హల్వా అనేది రెసిపీ అనేది చూపిస్తాను, మా మమ్మీ ఎలా చేస్తుందా అనేది, ఓకేనా. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ అన్ని ఫ్రై చేసుకున్నాను అనమాట. దాని గురించి అని గీ అయితే వేసుకుంటున్నారు కళాయిలో. మీకు రెసిపీ అనేది సింపుల్గా మా మమ్మీ ఎలా చేస్తుందా అనేది చూపిస్తాను. ఇది ఎవరి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి.
డ్రై జీడిపప్పు తక్కువైపోయింది,
జీడిపప్పు అయిపోయింది, మిగతా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నారు. ఇప్పుడైతే ఇందులోని ఏంటిది కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసుకొని ఫ్రై చేసుకున్నారు అనమాట.
ఎండు కొబ్బరి
ఇది అందరూ వేసుకోరు, ఇది ఉంది అవైలబుల్గా ఉంది కాబట్టి మమ్మీ అయితే వేసుకున్నారు. మళ్ళీ సేమ్ ప్యాన్లోని కొంచెం గీ అనేది ఒక టూ స్పూన్స్ అనేవి వేసుకోవాలి. ఏ సూజీ అంటారు, ఏం ఉప్మా రవ్వేనా?
మా సూజీ
ఉప్మా సూజీ టూ గ్లాస్. మమ్మీ ఎక్కువ చేసేయొద్దు.
ఓకే, టూ గ్లాసెస్ అయితే ఇవి వేసుకున్నా. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
బాగా బ్రౌన్ కలర్ రావాలిరా.
ఇది సూజీ ఏంటంటే నార్మల్ కీర్ లాగా కాదు, హల్వా కాబట్టి అది మంచిగా ఫ్రై అయిపోయి బ్రౌన్ కలర్ అయిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత అప్పుడే మనము షుగర్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. ఇంత బ్రౌన్ కలర్ అయితే వచ్చిన తర్వాత same two glasses of sooji తీసుకున్నాం కాబట్టి వన్ గ్లాస్ ఆఫ్ షుగర్ అయితే వేసుకున్నాం. ఇది మంచిగా ఫ్రై అయ్యే లోపు మనం హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాం కొంచెం అన్నమాట. ఇది ఇందులోకి వేయడానికి ఫుల్గా వాటర్ అయితే మాత్రం వేడిగా ఉండాలి. ఇంక వాటర్ వేసుకున్న తర్వాత ఫుల్గా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే మళ్ళీ గడ్డి. ఇప్పుడు ఇందులో మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే. లాస్ట్ అయిపోయింది రెసిపీ. యమ్మీ హల్వా అయితే రెడీ అయిపోయింది. నార్మల్ ఈ బాక్స్లో వేసుకుని హల్వా అనేది మనం ఫాతియాకి తీసుకొని వెళ్ళడమే.
కట్ చేద్దాం, చిన్న చిన్న ముక్కలు కట్ చేసేద్దాం.
వద్దురా, కిత్తెవి హోతే. So guys, time ten forty five అవుతుంది ఇప్పుడు. ఫాతియా కోసం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. మీకు వెళ్తున్నాము, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం అనమాట. చలో.
ينفقون والذين يؤمنون بما أنزل إليك وما أنزل من قبلك وبالآخرة هم يوقنون.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, యా రసూలల్లాహ్,
रिसालत, नारे रिसालत, नारे हैदरी, नारे हैदरी, नारे रिसालत, नारे रिसालत, मसलक के पेशानी के पास तशरीफ ले जाए।
యా రసూలల్లాహ్, బాబా
मजहब इस्लाम, फैज़ान मदीना, फैज़ान कुरान, फैज़ान औलिया, मसलक आला हज़रत, फैज़ान।
అవునా మేరకు ఇంటికైతే వచ్చేసాము. ఫాతిహా అనేది కంప్లీట్ చేసుకొని మంచిగా అయిపోయింది అనమాట ఫెస్టివల్ అయితే. రేపు మన అసలైన ఫెస్టివల్, మా చెప్పా కదా కజిన్స్ అయితే వస్తున్నారు. రేపు వ్లాగ్ మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా ఏం జరుగుతుందో అనేది. ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది, midnight. So already Saturday date enter అయిపోయింది అనమాట. చాలామంది అంటే మా ఏరియాలో ఉన్న వాళ్ళే కదా, తెలీదు వాళ్ళకి, మనం తెలీదు, యూట్యూబ్ ఇట్లాగా వస్తుంది కదా లొకేషన్ ప్రకారంగా. సో అలా ట్రిగ్గర్ అవుతున్నట్టున్నాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే చాలామంది అట్లా మీరు వ్లాగ్స్ చేస్తారు కదా, వ్లాగ్స్ బనాతేనా వ్లాగ్స్ బనాతేనా దేఖ్తే హమ్ అని చెప్పేసి అంటున్నారు, చూస్తున్నారని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. సో మంచిగా ఫాతే అనేది కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. ఇంతే ఈరోజు vlog. Please do like, share and subscribe and comment చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye.